ఈ రోజు నీ ఏరోప్లేన్ ఉంది బాబు. ఏరోప్లేన్లో వెళ్ళాలని ఎప్పటి నుంచో ఆశ బాబు.
యేసు అన్న మన మల్లాక అన్నగారికి సన్మానం చేస్తున్నారు.
ఇప్పుడు హనుమంత్ గారు సంధ్యమ్మ గారికి సన్మానం చేస్తున్నారు. సన్మానం.
ముందుగా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఫ్రెండ్స్ ట్రోఫీ ఆర్గనైజర్స్కు, అలాగే ఈ టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్క స్పాన్సర్స్కు, అలాగే మల్లిగావు గారికి, మణి, అలాగే వీరస్వామి అవ్వ, సంధ్య, ఇంకా మిగతా ఈ టోర్నమెంట్కి ఆర్గనైజర్లకి అంజలి అవ్వ, అక్క, అలాగే ఈ టోర్నమెంట్ నిర్వహించినటువంటి ఆర్గనైజర్స్కి లాస్ట్ టైం 2024లో కూడా ఇదే టోర్నమెంట్ 3 వార్డులకు సంబంధించి నిర్వహించడం జరిగింది. లాస్ట్ టైము ఒక వార్డు 18వ వార్డు నుంచి ఆర్గనైజర్లు కంటెస్ట్ చేసి టోర్నమెంట్ని సక్సెస్ చేశారు. ఈరోజు మళ్ళా 18వ వార్డు నుంచి మన హనుమంతు వాళ్ళు కూడా ఇద్దరు హనుమంతులు వాళ్ళు నిర్వహించి ఈ టోర్నమెంట్ సక్సెస్ చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే టోర్నమెంట్ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే క్రీడాకారుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశమే మా 3 వార్డుల్లో ఉండేటువంటి ఉద్దేశం. మేము ఎప్పటికీ క్రీడాకారులకి ఎప్పుడు వాళ్ళకి వాళ్ళ అండగా ఉంటామని, ప్రతి విషయంలో వాళ్ళకి సహకరిస్తామని, ఇలాంటి క్రీడలు ముందుకు తీసుకెళ్లాలని, ప్లేయర్స్ ఎవరైనా కానీ ఉత్సాహంగా ఉండే వాళ్ళు ఇట్లాంటివన్నీ నిర్వహించే దాన్ని బట్టి మేము వాళ్ళకి ప్రతి విషయంలో వాళ్ళకి తోడుగా ఉంటామని లాస్ట్ టైం కూడా చెప్పాము. అదేవిధంగా ఈరోజు కూడా తెలియజేస్తున్నాము. మరి ఈరోజు రన్నర్స్ విన్నర్స్ గెలుపు ఓటమి అనేది సహజమే. ఈరోజు ఓడిన వాళ్ళు రేపు గెలవచ్చు, ఈరోజు గెలిచిన వాళ్ళు రేపు ఓడొచ్చు. గెలిచిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్, నెక్స్ట్ ఓడిపోయిన వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఏమంటే రేపు వాళ్ళు విన్నర్స్గా ముందుకు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అదే గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళాలని, వాళ్ళకి ఎటువంటి సహాయమైనా మా అందరి నుంచి ఉంటుందని తెలియజేసుకుంటూ, నా పేరు చిన్న, 18వ వార్డు కౌన్సిలర్.
అందరికీ నమస్కారం. నేను రెండే మాటలు ఆడతాను. ఈ రోజు ఓడిపోయినారని చెప్పేసి వాళ్ళు బాధతో ఉండొచ్చు, ఈ రోజు గెలిచినామని చెప్పేసి వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. విశేషం అది కాదు, గెలుపు ఎంత ఓటమి కూడా అంతే. కాబట్టి ఇద్దరు రెండు బ్యాచ్లకిను కంగ్రాచులేషన్. అలాగే ఈ ఉత్సాహము అంటే ఈ విధంగా ఆడినప్పుడు నేను వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది చూస్తూ ఉన్నాను. అయితే సూపర్గా ఆడారు. ఇలాగే ఇంకా లైఫ్లో ముందుకి మంచి ఆడుతూ ఇంకా పెద్ద వాళ్ళు మంచిగా పేరు తెప్పించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతూ, మల్లికాని ఆదోని BJP నాయకురాలు.
IGN Elevens win the match. Runner Mandigiri Elevens. All the best everyone. Congratulations.
Wait చేస్తున్నారు ఈ కప్పు కోసం. ఐజాన్ ఫైర్స్, ఐజాన్ ఫైర్స్.